Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ పాలక్ రైస్ చేస్తుంది. మామయ్యకి లంచ్ బాక్స్ కోసం అని చెప్పి పాలక్ రైస్ చేస్తున్నా. దీనికోసం మామూలు బియ్యం అయినా తీసుకోవచ్చు, బాస్మతి బియ్యం అయినా తీసుకోవచ్చు. వీటిని రెండుసార్లు కడుక్కొస్తాం. ఇప్పుడు కడికిన బియ్యంలో కప్పుకి రెండు కప్పులు లెక్కన నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసి దీనిలోకి ఒక చిన్న అనాస మొగ్గ, ఒక చిటికెడు షాజీరా, కొంచెం చెక్క, ఒక లవంగాయ, రెండు రెండు లవంగాలు, ఒక యాలుక్కాయ వేసాం. వేసి ఈ అన్నంలోకి సరిపడా ఉప్పు వేద్దాం. కొంచెం ఒకవేళ సరిపోలేదు, ఒకసారి కలిపి ఆ నీళ్లు టేస్ట్ చూస్తే తెలిసిద్ది మనకి. కొంచెం నెయ్యి వేద్దాం అంటుకోకుండా. ఒక స్పూ స్పూన్ కూడా కాదు, కొంచెం వేసేసి మూత పెట్టి కుక్కర్లో పెట్టి ఉడికిద్దాం. ఒక మూడు మూడు విజిల్స్ మీ కుక్కర్ని బట్టి, లేకపోతే నాలుగు విజిల్స్. ఇది ఉడికిన తర్వాత పాలక్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం ఇప్పుడు ఈ పాలకూరని చూడండి ఎంత బాగుందో పాలకూర. ఈ పాలకూరని పొయ్యి మీద నీళ్లు పెట్టి మరిగిస్తాను, ఆ నీళ్ళల్లో పెట్టేద్దాం. చూడండి ఇలా మసులుతున్నాయి కదా నీళ్లు, దానిలోకి ఈ పాలకూర పెట్టేసి ఇంకా మనము మూత పెడదాం. మూత పెట్టి పొయ్యి ఆరిపేద్దాం. ఇలా నీళ్ళల్లో వేసిన తర్వాత కొంచెం గరిటతో ఇట్ట కలిపితే ఇంక ఇట్ట సరిపోద్ది. ఇలా మూత పెట్టేసి నీళ్లు మసిలే నీళ్ళు ఇంకా స్టవ్ కట్టేద్దాం. కట్టేసి రెండు నిమిషాలు ఉండాక తీసి ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు దీనిలో నుంచి తీసేసి వేడి నీళ్ళల్లో నుంచి తీద్దాము. తీసి కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసేద్దాం, లేకపోతే మరీ నీరు ఎక్కువ అయింది. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి చల్లగా అయిన తర్వాత ఇంకా దీంట్లో ఉండండి ఇప్పుడు అది ఇంకా దీనిలోకి పచ్చిమిరపకాయలు రెండు, అవి ఎక్కువ కారం లేదు అందుకని మూడు వేసాను. అల్లము, వెల్లుల్లి వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని తీసుకొస్తా. తెచ్చినాక పాలక్ రైస్ తయారు చేద్దాం. ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండి పెట్టాను, నెయ్యి కొంచెం వేసా, చాలలేదని మళ్ళీ వేసా. ఇప్పుడు దీనిలో కొంచెం జీడిపప్పులు, ఇవి కొంచెం వేగనిద్దాం. జీడిపప్పులు కొంచెం వేగాక ఇది పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరిని ఎండు కొబ్బరి తురుముతోటి తురిమితే ఇది ఎట్ట పొడవుగా వచ్చింది. ఇప్పుడు దీన్ని కూడా ఈ నేతిలో వేసి జీడిపప్పులతో పాటు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. సెగ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీంతో పాటే నాలుగు కరివేపాకు రెబ్బలు కూడా వేస్తే అసలు మంచి ఫ్లేవర్ తోటి, కరివేపాకు చాలా మంచిది కదా ఆరోగ్యానికి, బాగుంటుంది. ఇది కూడా బాగా వేగిపోయిద్ది, అప్పుడు బాగుంటుంది. దీన్ని లైట్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించుకోవాలి. చూడండి ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇంకా గ్యాస్ కట్టేద్దాం. కట్టేసి ఈ బాండి పక్కన పెట్టి ఇంకా పాలకూర మిక్సీ పట్టుకొచ్చి రైస్ తయారు చేద్దాం. చూడండి ఇలా వేగాలి, ఖచ్చితంగా లైట్ బ్రౌన్ కలర్లో వేగాలి, అప్పుడే టేస్ట్ అద్దరిపోయిద్ది, భలే ఉంటుంది. పిల్లలు రోజు బాగా శనక్కదేస్తారు కదా, ఈరోజు రేపు వచ్చినాక కూడా అమ్మ ఇంకా ఉందా అని అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు బాండి పెట్టి కొంచెం పెద్దగా ఉండేది కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయినా నెయ్యి అయినా మీ ఇష్టం, ఏదైనా వేసుకోండి. వేసుకొని అది హీట్ ఎక్కుతుంది కదా, బిర్యానీ ఆకు, కొంచెం చిటికెడు షాజీరా, రెండు లవంగాలు, కొద్దిగా చెక్క వేసారు. వేసి ఇప్పుడు దీని దీనిలోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, ఉల్లిపాయలు ఒక వీటిల్లో కారం లేదులే, మూడు పచ్చిమిర నాలుగు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు దీన్ని సెగ సిమ్లోనే ఉంచుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకుందాం. ఈ ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కొంచెం ఇచ్చేద్దాం, సరిపోయింది. వీటిని బాగా వేయించుదాం. ఇప్పుడు మనం ఇట్లా ఉడికిచ్చి చల్లార్చుకున్న అన్నంలో కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇదిగో చూడండి, అలా ఉడికిచ్చి చల్లగా చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. నేను టమాటా వేయటల్లా, మీకు కావాలంటే వేసుకోవచ్చు టమాటా కూడా. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పాలకూర, అల్లం, వెల్లుల్లి అంతా వేసి అది దీనిలోకి వేసేద్దాం. వేసి చక్కగా ఆయిల్ పైకి తేలేదాకా వేయించడం.
ఏమా పెట్టాడు, పెట్టాడు.
ఇప్పుడు పాలకూర అయితే వేగింది. నేను తక్కువ ఆయిల్ వేయటాను, ఆయిల్ పైకి రావట్లా, వేగింది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం కొత్తిమీర కలిపి పెట్టుకున్న వండుకున్న బాస్మతి రైస్, ఇవి మామూలు రైస్ తోటైనా చేయొచ్చు, మామూలు అన్నం వేసి అయినా కలుపుకోవచ్చు. ఇంక ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేద్దాం.
ఇలా చక్కగా కలిసిపోయింది చూసారా, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కొబ్బరి అది కూడా వేసి కలిపేద్దాం. అంత నెయ్యిలో వేయించాం కదా. ఇప్పుడు గుమగుమలాడే పాలక్ రైస్ రెడీ. సూపర్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి, అద్దరిపోయిద్ది. ఇప్పుడు గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే పాలక్ రైస్ రెడీ. లంచ్ బాక్సుల్లోకి అద్దరిపోయిద్ది. పొద్దున్న ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూడా చక్కగా చేసి పెడితే మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇందులో వేసిన పచ్చి కొబ్బరి, పాలక్ అసలు అద్దరిపోయిద్ది.